నగరాన్ని కుదిపేసిన భారీ దోపిడీ. బెంగళూరులో 7.11 కోట్ల నగదు మధ్యాహ్నం సమయంలో దొంగతనం చేయబడి సంచలనం సృష్టించింది. వివరాలు క్లుప్తంగా. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నవంబర్ 19న బెంగళూరులో దుండగులు సిఎంఎస్ నగదు వాహనాన్ని నిలిపి తమను అధికారులుగా చూపిస్తూ మొత్తం 7.11 కోట్ల నగదును తీసుకుని పారిపోయారు. ఈ ఘటనను సమగ్రంగా పరిశీలించిన పోలీసులు ముగ్గురిని అరెస్టు చేసి 5.76 కోట్లు మొత్తాన్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. దుండగుల సిబ్బందిని బలవంతంగా బయటకు తీయగా నగదు పెట్టెలను ఫ్లైఓవర్ సమీపంలోని వేరే వాహనంలోకి బదిలీ చేసి అసలు నగదు వాహనాన్ని అక్కడే వదిలేసి పారిపోయారని, ఆ సమయంలో దుండగులు సీసీటీవీ పర్యవేక్షణను స్వయంగా ఉపయోగించి నగదు బదిలీని పూర్తి చేసి పారిపోయారు అని దర్యాప్తు బృందం వెల్లడించింది. పూర్తి ఘటనలో దుండగులు తమను ఆర్థిక పన్ను శాఖ అధికారులుగా నటించి ప్రభుత్వ అధికారులుగా చూపించారని, ప్రతి దశలో చురుకైన ప్రణాళికబద్ధమైన చర్యలతో దాడిని విజయవంతం చేసినట్టు అధికారులు స్పష్టం చేశారు. ఏటీఎం కోసం నగదు రవాణా చేసే వాహనాలు నగరంలో బ్యాంకింగ్ వ్యవస్థలో ప్రధాన పాత్రలు పోషిస్తున్నాయని నిపుణులు తెలిపారు. అయితే ఈ తాజా దొంగతనంలో పోలీసులు అంతర్గత సహకారం వల్ల భద్రతా వ్యవస్థలో లోపాలు ఉన్నట్టు గుర్తించారని అధికారులు వెల్లడించారు. బెంగళూరు నగరంలోని డైరీ సర్కిల్ పరిసరాలలో జరిగిన ఈ దోపిడీ ఘటన సిఎంఎస్ ఇన్ఫో సిస్టమ్స్లో పనిచేసిన ఒక ఉద్యోగి సహకారం కూడా ఉన్నట్టు దర్యాప్తు వెల్లడించింది అని పోలీసులు చెప్పారు. ఈ పరిణామం నగదు రవాణా విధానాలపై మరింత కఠినమైన పర్యవేక్షణ మరియు భద్రతా నియంత్రణల పునర్వ్యవస్థీకరణ అవసరం అని అధికారులు సూచిస్తున్నారు. ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేసి ఇప్పటి వరకు 5.76 కోట్లు స్వాధీనం చేసుకున్నాం అని కమిషనర్ సీమంత్ కుమార్ సింగ్ చెప్పారు. దర్యాప్తును సమర్థవంతంగా కొనసాగించడానికి 11 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి సుమారు 200 మంది పోలీసులను నియమించామని కూడా ఆయన వివరించారు. కేసును పూర్తిగా పరిశీలించడానికి దుండగులు ముందుగానే రూపొందించిన ప్రణాళికను అనుసరిస్తూ ప్రతి కీలక మార్గాన్ని సమగ్రంగా పరిశీలిస్తున్నాము అని కమిషనర్ చెప్పారు. దర్యాప్తు జాగ్రత్తగా కొనసాగుతూ అన్ని ఆధారాలని విశ్లేషిస్తూ మిగిలిన నగదును తక్షణమే రికవర్ చేయడానికి అధికారులు కూడా కృషి చేస్తున్నారని ఆయన సూచించారు. బెంగళూరు పోలీసులు ఈ కేసుకు ప్రధాన భద్రతా లోపంగా గుర్తించినట్లు తెలిపారు. క్యాష్ వాహనాల్లోకి అంతర్గత నియంత్రణలో ఉన్న లోపాలు బయటపడినట్లు అధికారులు తెలిపారు. పరిశీలన ఆధారంగా ఈ వ్యవస్థలో తక్షణమే బలమైన మార్పులు చేయాల్సి ఉన్న అవసరం ఎంతో ఉంది అని కూడా ఆయన సూచించారు. నగదు రవాణా సంస్థలు కూడా తమ నియంత్రణ విధానాలను మరింత బలంగా మరియు సుస్థిరంగా రూపొందించాలని పోలీసులు అభిప్రాయపడ్డారు.
ప్రేక్షకులారా, మీరేమనుకుంటున్నారు? ఈ సంఘటన అనంతరం నగదు రవాణా వ్యవస్థలో తక్షణమే మార్పులు చేయడం అవసరమా? మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వివరాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.